Friends, welcome to my YouTube channel. Please like, share, comment, subscribe to my channel, support me friends. అయితే భోగి రోజు మా బాబుకి భోగి పండ్లు పోసాము. అందులో కొన్ని ఫ్లవర్స్, బియ్యం, రేగి పండ్లు, చెరకు గడలు, చాక్లెట్స్, కాయిన్స్, అలాగే హారతి లాగా రెండు దీపాలు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక నానమ్మ, మా కన్నయ్య చూడండి అటు ఇటు ఏంటి ఇవి అని చూస్తున్నాడు. పాపం బాగా ఏడ్చేశాడు. పాపం తనకి వింతగా కొత్తగా కొంచెం భయం అయిందన్నమాట. అట్లా ఎందుకు నాకు పోస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవేంటి అని భయపడ్డాడు. వాటిని చూడండి ఎలా దొబ్బేస్తున్నాడో. ఇంకా అలా ఒక 4-5 మెంబర్స్ దాకా మా బాబుకి దిష్టి తీసేసి ఇట్లా భోగి పండ్లు పోసారన్నమాట. వద్దు వద్దు అని చేతులు ఊపుతున్నాడు, కానీ బాగా ఏడ్చాడండి. బొట్టు పెట్టడం, ఆ బొట్టు కళ్ళకు వెళ్ళడం, ఫ్లవర్స్ హెయిర్స్ నుంచి ఫ్లవర్స్ కళ్ళలకు పోవడం, ఆయనకి కొంచెం భయం భయం అయిపోయింది. ఏడుస్తూ ఉన్నాడు. ఈరోజు పోయాలి అని అంటారు. అలా ఇంకా మా బాబుకి భోగి పండ్లు పోసాము. అయితే 4 మెంబర్స్ అయ్యారు కదా అనేసి మళ్ళీ మా అమ్మమ్మ మళ్ళీ పోసాదన్నమాట. అంటే 5 అలా కావాలి కదా అనేసి మళ్ళీ పోసాది. ఇక చివరిలో మా కన్నయ్యకి అందరూ కలిసి హారతి ఇచ్చారన్నమాట. నేను చెప్తున్నాను అటు సైడ్ వెళ్ళు నానమ్మ, ఇటు సైడ్ కాదు, అటు సైడ్ వెళ్ళు కనిపిస్తావు అని చెప్తున్నా. సో అటు సైడ్ వెళ్ళిందనమాట. పాపం మా కన్నయ్య చూడండి ఎంతలా ఏడ్చాడో. ఆయనకి భయం అయింది పాపం, బాగా ఎక్కెక్కి ఏడ్చాడు. ఇంకా అయిపోయింది. లాస్ట్లో ఒక ఫోటో తీసేసా అందరినీ. ఇంకా వచ్చిన అతిథులకి మా అమ్మమ్మ టీ పెట్టింది. Thank you friends, thank you for watching. ఇలాగే మరిన్ని కొత్త వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Love you all.